ఇది smithsonian museum లో, ఆహ్, న్యాచురల్ హిస్టరీ museum లో hope diamond, neelam diamond ఉందన్నమాట. ఇది లార్జెస్ట్ డైమండ్ వజ్రం అనమాట. ఫార్టీ ఫైవ్ carrots ఉంది. దీని హిస్టరీ గురించి ఆహ్, ఏమంటారంటే ఇది సీతాదేవిది త్రీ టైమ్స్, అంటే మూడు రెట్లు ఎక్కువగా బరువుగా ఉండేది. దీన్ని కట్ చేశారు అనేసి. ఆ ఒరిజినల్ డైమండ్‌దనమాట ఇది. ఆహ్, హ్మ్, అందుకనేసి దీనిది హిస్టరీ గూడా ఉంది. చాలా ఆహ్, మ- చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపిచ్చింది ఈ museum మాకు. మీరు తప్పకుండా ఒకసారి డీసీకెళ్తే తప్పకుండా చూడండి. ఇవన్నీ మ్యూజియమ్స్ ఫ్రీ ఉన్నాయన్నమాట. కానీ ఈ డైమండ్ మాత్రం చూడాల్సిందే. ఇది మళ్ళీ వేరేవి గూడా డైమండ్స్, చాలా డైమండ్స్ india నుంచి గూడా వచ్చాయి. అవన్నీ కూడా మీరు చూడొచ్చిక్కడ.